పుష్ప టూ హిట్ ఊపులో ఉన్న బన్నీకి మాత్రం అడుగడుగునా ఎన్టీఆర్, ప్రభాస్ గండంలా మారుతున్నారు. పాన్ ఇండియా మార్కెట్ ని కుదిపేసే రేంజ్ ఉన్న దర్శకులంతా ఈ ఇద్దరు హీరోలతోనే సినిమాలు చేస్తున్నారు. ఫలితంగా రెండు మూడేళ్ల వరకు ఐకాన్ స్టార్ అల్లు అర్జున్ కి హిట్లిచ్చే దర్శకుల కరువు వచ్చింది. దీంతో అట్లీతో ఆరు వందల కోట్ల బడ్జెట్ తో భారీ రిస్క్ చేస్తున్నాడు. విచిత్రం ఏంటంటే అరవోళ్లకు కూడా వెయ్యి కోట్ల హిట్ ఇచ్చే మొనగాడు మనోడే అన్న డిస్కషన్ మొదలైంది. అసలే అరవోళ్లను నమ్ముకుంటే తెలుగు హీరోలకి డిజాస్టర్లే గతనే సెంటిమెంట్ ఉంది. శంకర్, మణిరత్నం, లింగుసామి ఇలా ఆల్మోస్ట్ అంతా తెలుగు హీరోలకి ఫ్లాప్లే ఇచ్చారు. అక్కడ సంగీత దర్శకులు ఇక్కడ ఫ్లాప్ పాటల్ని తూటాల్లా పేల్చారు. ఇలాంటి టైంలో అసలే అల్లు అర్జున్ హిట్ కొట్టాక కూడా కష్టకాలంలో ఉంటే కోలీవుడ్ కి వెయ్యి కోట్ల కలని తీర్చే మొనగాడంటున్నారు. దీని మీదే ట్రోలింగ్ జరుగుతోందంటే అట్లీ మహానుభావుడు ఈ సినిమా అనౌన్స్మెంట్ కోసం వాడిన విజువల్స్ ని కూడా కాపీ కొట్టాడనే కామెంట్లు పెరిగాయి. అది కూడా హాలీవుడ్ మూవీ డ్యూన్ ని కాపీ కొట్టి దొరికిపోయాడు అంటున్నారు. ఇంతకీ ఏం జరుగుతోంది? అనౌన్స్మెంట్ ఎందుకు ట్రోలింగ్ కి గురవుతోంది? Have a look.
Pushpa two hit అయినా పద్దెనిమిది వందల కోట్ల వసూళ్లు వచ్చినా సంధ్యా థియేటర్ ఇన్సిడెంట్ వల్ల బన్నీకి సీన్ రివర్సే అయింది. తర్వాత పాన్ ఇండియా దర్శకులు ఎవరు తనకి అందుబాటులో లేనంత బిజీ అవటంతో త్రివిక్రమ్ కథకి కమిట్ కాలేక, అట్లీ చెప్పిన డిమాండ్లను ఒప్పుకోలేక కొంతకాలం టైం తీసుకున్నాడు బన్నీ. ప్రెజెంట్ అట్లీతో సినిమాకు కమిట్ అయి పాన్ ఇండియా సైంటిఫిక్ ఫిక్షన్ మూవీకి కమిట్ అయ్యాడు. ఇదెంతో కాలంగా అట్లీ కన్న కల అని, తన డ్రీమ్ ప్రాజెక్టులో బన్నీ నటిస్తున్నాడని తేల్చాడు. ఆల్రెడీ హాలీవుడ్ స్టూడియోకి వెళ్లి అక్కడ టెక్నీషియన్స్తో మాట్లాడిన వీడియోని వదిలి బన్నీ బర్త్డే రోజు సర్ప్రైజ్ చేశాడు. ఇదంతా బానే ఉంది, కానీ ఇక్కడ రెండు విషయాలు ట్రోలింగ్కి గురవుతున్నాయి. ఒకటి, ఈ సినిమా వీడియోని వదిలిన టీం వాడిన కొన్ని visuals, images Hollywood movie Dune పోస్టర్ను పోలి ఉన్నాయంటున్నారు. అంతేకాదు, ఇంచుమించు అలాంటి కాన్సెప్ట్తోనే ఈ మూవీ రాబోతుందంటున్నారు. అసలు కథేంటో తెలియకముందే పోస్టర్ని కాపీ కొట్టారని, కథని కాపీ కొడతారంటూ ట్రోలింగ్ పెంచేశారు. ఇంకో వర్షన్ ఏంటంటే కోలీవుడ్కి ఇంతవరకు వెయ్యి కోట్ల వసూళ్లు ఎలా ఉంటాయో కూడా తెలియదు. తెలుగులో బాహుబలి టూ, కల్కి టూ, ట్రిపుల్ ఆర్ సినిమాలకు వెయ్యి కోట్లపైనే వసూళ్లు వచ్చాయి. కన్నడ వాళ్ళకి కేజీఎఫ్ టూతో ఆ కోరిక తీరింది. హిందీలో షారిక్ పుణ్యమాని, పఠాన్ జవాన్తో వెయ్యి కోట్ల కల తీరింది. అయినా అంతకుముందే దంగల్ రెండు వేల కోట్ల క్లబ్లో చేరింది. ఎలా చూసినా వెయ్యి కోట్లు రాబట్టిన రికార్డు మూడు తెలుగు సినిమాలకు, మూడు హిందీ మూవీలకు దక్కితే శాండిల్వుడ్కి కూడా వెయ్యి కోట్ల రికార్డు దక్కింది. ఎటొచ్చి పాన్ ఇండియా హిట్లు లేక, వెయ్యి కోట్ల వసూళ్ల ముఖం చూడక కోలీవుడ్ మాత్రమే ఈ నెంబర్కి దూరంగా మిగిలిపోయింది. సో బాలీవుడ్కి జవాన్తో వెయ్యి కోట్ల హిట్ ఇచ్చిన అట్లీ మేకింగ్లో బన్నీ సినిమా చేస్తుంటే అరవాళ్లకు కూడా వెయ్యి కోట్ల వరాన్నిచ్చేది తెలుగోడే అంటూ ట్రోలింగ్ జరుగుతోంది. ఏది ఏమైనా Hollywood movie Dune poster copy వల్ల సినిమానే కాపీ అని ఒకరు, తమిళోళ్లకి కూడా వెయ్యి కోట్ల కల నెరవేర్చాలంటే కూడా తెలుగోడే రంగంలోకి దిగాలి అంటూ మరొకరు, ఇలా రెండు రకాలుగా ఈ ప్రాజెక్ట్ని ట్రోల్ చేసేస్తున్నారు.